నక్షదారికి సెకండ్ బిట్ ఇది. ఎకరం అమ్మకానికి ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్. అవతల అక్కడ ఆ మడి ఉంది కదా, ఆ మడి దగ్గర, సారీ వరం, ఆ వరం దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది, స్క్వేర్ షేప్లోనే ఉంటుంది. ఈ సైడ్ కడీలు ఉన్నాయి, ఆ సైడ్కు వరం ఉంది. ఇట్లా ఇది ఆ కింది మడి, అక్కడ చిన్న రాళ్ళలాగా ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. ఆ రాళ్ళు మన దాంట్లోకి రావు. ఇది pure red soil, clear title property. మాకు విలేజ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. ఇంకా అక్కడ కనిపించే దారి నక్షదారి. నక్షదారికి సెకండ్ బిట్ ఇది. మనకి ఇక్కడి నుంచి ఇందులో నుంచి మనకు 12 ఫీట్ల దారి ఇస్తాడు ఇందులోకి దారి. ఇది విలేజ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 28 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ నుండి 110 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్ ఇది. కిందిదొక మడి, మీదొక మడి. రిజర్వాయర్ దగ్గర ఇది. ఫుల్ వాటర్ ఉంటాయి ఇక్కడ, గ్రౌండ్ వాటర్. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రేట్గా వస్తుంది, ఇట్లా స్ట్రేట్గా అక్కడి వరకు, కింది వరకు. మళ్ళీ అక్కడి నుంచి అట్లా స్ట్రేటు, మళ్ళీ అక్కడి నుంచి ఇట్లా స్ట్రేట్ వస్తుంది ఇక్కడ వరకు. ఇంకా ఈ కింది మడి, ఈ మడి, ఇప్పుడు మనం ఉన్న మడి రెండు వస్తాయి అన్నట్టు. ఈ మడి, ఈ పై మడి వస్తుంది.